నమస్తే తెలంగాణ ప్రజలందరికీ, నేను మీ TPJAC news channel ప్రభాకర్. ఈరోజు ముఖ్యాంశాలు చూసుకున్నట్టయితే విమానం హెలి విమానం హెలికాప్టర్ ఢీకొని అరవై ఏడు మంది మృతి. అమెరికాలో ఘోర ప్రమాదం. విమానం అండ్ హెలికాప్టర్ ఢీకొని పాపం ఎంతోమంది అమెరికాలో చనిపోయారట. ఎంతమంది చనిపోయారో చూద్దాం. పోటోమాక్ నదిలో కుప్పకూలిన ఫ్లైట్ చాపర్. వైట్ హౌస్ ఐదు కిలోమీటర్ దూరంలోనే ప్రమాదం. నదిలో నుంచి ఇరవై ఐదు మంది డెడ్ బాడీలు వెలికి. ప్రమాదంలో ఎవరు బతికే ఛాన్స్ లేదని అధికారులు. ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి చేసిన ట్రంప్. ఎయిర్ కంట్రోల్ ప్రొహిబిషన్పై అసహనం. అబ్బా, ఇరవై ఎనిమిది మంది చనిపోయారట. పాపం బాధాకరమైనటువంటి విషయం. సర్కార్ స్కూల్లో ఏఐ క్లాసులు. విద్యా ప్రామాణిక పెంపునకు విద్యాశాఖ కసరత్తు. బెంగళూరు కంపెనీ ఎక్స్ స్టెప్ ఫౌండేషన్లో చర్చలు. ఫౌండేషన్ సందర్శించిన అధికారుల బృందం. ఆరు నెలల్లో మన ఏఐ సర్ సర్కారు స్కూళ్ళల్లో మంచిగా ఏఐ అన్నది కొత్త నినాదం వస్తుందట, మంచి డిజిటల్గా. మరి ఎంతవరకు వస్తుందో చూ వేచి చూద్దాం. ఆరు నెలల్లో ఏఐ అంటున్నారు. డీప్సీక్ చాట్ డీజీపీకి మో పోటీ తెస్తాం, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. డీప్సీక్ చాట్ డీజీపీకి పోటీ తెస్తామని చెప్తున్నారు కేంద్ర మంత్రి గారు. కుంభమేళలో అగ్ని ప్రమాదం. మహాకుంభమేళలో మరోసారి అగ్ని ప్రమాదం జరిగింది. సెక్టర్ ఇరవై రెండులో వేసిన టెంట్లకు మంటలు అంటుకున్నాయి. భక్తులంతా భయభ్రాంతులకు గురయ్యారు. ఫైర్ సిబ్బంది మంటలకు అదుపులో చేశారు. అబ్బబ్బా, నిన్న ముప్పై మంది చనిపోయారు. ఈరోజు ఇరవై రెండు మంది టెంట్లు వేసిన టెంట్లకు అగ్ని ప్రమాదం చేసుకున్నట్ట. కుంభమేళకు పోయే భక్తులారా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ప్రమాదాలు జరుగుతున్నాయి. శుభంగా వెళ్ళి లాభంగా రండి, చాలా జాగ్రత్త. గోదావరి నీళ్ల దోపిడీకి ఏపీ మరో స్కెచ్. బనకచర్ల పాటు సోమశిల ప్రాజెక్టు ప్లాను. రెండు వందల మంది రెండు వందల టీఎంసీలకు తోడు మరో రెండు వందల టీఎంసీకి తోడుసేందుకు కుట్రలు. మళ్ళా రెండు వందలు తీసుకోవడానికట మరి ఆంధ్రప్రదేశ్ చేస్తుందట. మరి జాగ్రత్తగా ఉండాలి మంత్రులు మనలాలోళ్ళు. రెండు వందల రెండు వేల పదహారు నాటి పోలవరం టు సోమశిల డైవర్షన్ రిడైజ రిడిజైన్, అందులో భాగంగా రెండు పేజీలో గోదావరి బానకచెర్ల గోదావరి సోమశిల ప్రాజెక్ట్ నిర్మాణం. రెండింటికి కామన్ రిజర్వేషన్. బొల్లపల్లి తొలి దశలో బానకచెర్ల లింక్ నూట యాభై టీఎంసీల కెపాసిటీతో రిజర్వాయర్. రెండు దశలు సోమశిల లింక్ ద్వారా రెండు వందల టీఎంసీ పెంచే యోజన. రాష్ట్ర అభ్యంతరాలు. ఇట్లా మనది దోసుకుపోవడం అని చూస్తున్నారు మిత్రులారా. మరి దీనికి సంబంధించిన మంత్రులు కొంచెం దీన్ని పరిశీలించి దీన్ని కొంచెం ముంచేటట్టు చూడండి, దోసుకుపోకుండా. ఇక్కడ భూమి లేకున్న ధరణిలో ఎంట్రీ. ఫీల్డ్లోని భూములు ధరణి రికార్డులకు ఎనిమిది లక్షల ఎకరాల తేడా. ఇప్పటికే పరిస్ పరిష్కరించని పోగా ఇంకా ఫైవ్ పాయింట్ ఎయిటీ టూ లక్ష లక్షల ఎకరాలు, ఐదు లక్షల ఎనభై రెండు లక్షలట. ఏ జిల్లాలో చూసినా వేల ఎకరాల తేడాలు. పాస్బుక్లో భూమి ఎక్కువ నమోదైన గప్చుప్. అక్రమంగా రైతు బంధు, క్రాప్ లోన్లు తీసుకున్నందుకు గుర్తింపు. భూమి తక్కువ నమోదైన రైతులు ఆఫీసులో చుట్టూ చక్కర్లు. పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి ఆర్ఎస్ ఆర్ఎస్ఆర్ ఆధారంలో డిజిటల్ రికార్డ్ పరిశీలిస్తున్న రెవెన్యూ శాఖ. అబ్బబ్బబ్బ, ధరణి పెట్టడంతోనే బాగా మందికి దొంగ భూములు అన్నట్టు చూపెడుతున్నారట. మరి భూములు లేని వాళ్ళు కొంచెం జాగ్రత్త, భూమి ఉన్న వాళ్ళు కూడా పరిశీలించుకోండి. ప్రొఫెసర్ల రిటైర్మెంట్ ఏజ్ అరవై ఐదు ఏళ్ళు ఐదు ఏళ్ళు పెంచుతున్న ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఒకటి నిరుద్యోగుల పక్షాన్ని నేను ఒకటే అడుగుతున్నా, ఈ న్యూస్ చూసినట్టయితే మొన్న కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు వన్ ఇయర్ పెంచింది ఏజ్ రిటైర్లో. ఇప్పుడు ప్రొఫెసర్లు వీళ్ళకు సిక్స్టీ ఉండంగా మళ్ళీ ఇష్టానుసారంగా ఇట్లాంటి చర్యలు ఎందుకు తీసుకుంటారండి? ఐదు సంవత్సరాలు పెంచడం వల్ల అప్పుడు నిరుద్యోగి ఎవడైనా అవకాశాలు రావు కదా. ప్రొఫెసర్లు ఇప్పుడు సరిగా ఉన్నారా మరి? ప్రతి యూనివర్సిటీలల్లో ఖచ్చితమైన వాళ్ళు ఉన్నారా? పేపర్ కలెక్షన్ చాలామంది ప్రొఫెసర్ లేకుండా కాకతీయ యూనివర్సిటీలు ఎంతోమంది ఉన్నారు. కనీసం అవే రిక్రూట్మెంట్ చేయరు. ఇప్పుడు ఏజ్ రియలైజేషన్ పెంచడం వల్ల పెంచడం ఇప్పుడు ఏజ్ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ వీళ్ళకి పెంచితే మరి కొత్త వారికి అవకాశాలు జాబ్లు ఎక్కడ ఇస్తారండి మీరు? ఖాళీలు గుర్తించరా? ఇష్టం వచ్చినట్టు జీవోలు తీసుకుంటా పోతే ఎట్లా? ముఖ్యమంత్రి గారు ఇది ఏందన్నట్టు. రాష్ట్రంలోని యూనివర్సిటీలో పనిచేస్తున్న ప్రొఫెసర్ పదవి కాల విరమణ అరవై ఏళ్ళ నుంచి అరవై ఐదు ఏళ్ళు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణా గురువారం జియో నెంబర్ త్రీ రిలీజ్ చేశారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రొఫెసర్ రిటైర్మెంట్ ఏజ్ని పెంచుతామని ప్రకటించగా దానికి అనుగుణంగా ఉత్తర్వులు జారీ అయ్యాయి. కాగా సర్కార్ తీసుకున్న నిర్ణయంలో శుక్రవారం రిటైర్ కావాల్సిన ఐదుగురు ప్రొఫెసర్ పదవి విరమణ సభకు వాయిదా పడ్డది. ఇగో పెంచిర్రు, ఇంకా ఐదు సంవత్సరాలు పెంచితే మరి ఇక్కడ కొత్త వారికి అవకాశం లేకుండా తొక్కిపడేసుడే. ఇక అలా రిటైర్మెంట్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా. మళ్ళీ కొత్త కొత్త జియోలు వచ్చి ఖర్చు ఎందుకు కొనాలు తీస్తారు అంటే నిరుద్యోగులు నీలపాల కాకటేనా వాళ్ళ ఆశలు అడి ఆశలేనా? ఇక ఐదున కేబినెట్, ఏడవ ఏడున అసెంబ్లీ. కులగణన బీసీ కమిషన్ రిపోర్టులపై రెండింటిలో చర్చ. బీసీ రిజర్వేషన్ పెంపుపై నిర్ణయం తీసుకునే అవకాశం. పంచాయతీ ఎన్నికల దిశగా సర్కార్ అడుగులు. ఎలక్షన్ కోడ్ ఉండడంతో కేబినెట్ భేటీకి ఈసీ అనుమతి కోరే ఛాన్స్. ఏడున ఐదున కేబినెట్ అట, ఏడున అసెంబ్లీ ఉన్నదట. పంచాయతీ ఎన్నికలు నిర్వహించకు ప్రభుత్వం నడవడిన అడుగడుగు వేస్తున్నది. కీలక బీసీ రిజర్వేషన్ తేల్చే అంశాన్ని తుది దశకు తెలిసింది. దీనిపై త్వరలో నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి ఐదున కేబినెట్ మీటింగ్ నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఈ సమయంలో కుల గణన నివేదికపై చర్చించి ఆమోదం తెలపాలన్నారు. ఈలోగా బీసీ రిజర్వేషన్ సంబంధించిన బీసీ డెడికేటెడ్ కమిషనర్ రిపోర్ట్ కూడా అందు అందుతుందని దానిపైన కేబినెట్ చర్చించి నిర్ణయం తీసుకున్నారని తెలుస్తున్నారు. అట్లా బొబ్బా బండరాళ్ళ మీద పడి తల్లి కూతురు మృతాట. ఉపాధి హామీ పనులు చేస్తుండగా ప్రమాదం. మరి దీనికి కొంచెం చూసుకోరా అండి. మరో ఐదుగురు గాయాలు. సిద్దిపేట జిల్లాలో ఘటన. అబ్బబ్బబ్బా, చాలా బాధాకరమైన. నేడు ఉస్మానియా ఆసుపత్రి పనులు షోర్. గోషామహల్ స్టేడియంలో భూమి పూజ చేరున్న సీఎం రేవంత్. ఇరవై ఆరు ఎకరాలు రెండు వేల బెడ్లు సామర్థ్యం కొత్త హాస్పిటల్. అత్యాధునిక టెక్నాలజీతో మల్టీ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ విభాగం, తొంభై డయాలసిస్, ఐదు వందల బెడ్లతో ఐసీయూలు, ఆపరేషన్ థియేటర్లు, ఆధునిక సౌకర్యాలు, అంతర్జాతీయ స్థాయి నిర్మాణ ప్రణాళిక. మరి నేడు ఉస్మానియా ఆసుపత్రి కాట పనులు షూరైనాయట. మరి ఏ ఎంతవరకు అయితే మంచి సంతోషం, తొందరగా ఇట్లాంటి చర్యలు తీసుకుంటే బెటరు, మంచిగా మంచి పని ఇది, మంచి దీనికి మరి ఎన్నెన్ని అన్ని హాస్పిటల్స్ ఏంది అన్నది ఒకసారి చూద్దాం. ఇక్కడ మొత్తం డిక్లేర్గా మనకు ఇచ్చిర్రు, ఎన్ని ఎన్ని బెడ్లు ఏంది కథ అన్నది. భూమి పూజ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి, ఆధునికత సౌకర్యాలు అంతర్జాతీయ స్థాయిలో నిర్మాణానికి ప్రణాళిక ప్రణాళిక. కొత్త ఆసుపత్రులు ఏర్పాటు చేయనున్న సౌలతులు, బెడ్స్ పాత ఉస్మానియాకు వెయ్యి పదకొండు వందల అరవై ఎనిమిది ఉండినట్టు ఇప్పుడు రెండు వేలు కొత్త ఉస్మానియాకు. ఓపీడీ ఏరియాకు ముప్పై వేలు ఎఫ్ ఎస్ఎఫ్టీ ఉండేనట, వన్ పాయింట్ ఎయిట్ లక్షల ఎస్ఎఫ్టీ ఉన్నదట ఇప్పుడు కొత్త దానికి. ఓపీడీ అటెండెన్స్ రెండు వేలు అప్పుడు ఉండేనట, ఐదు వేలు రోజుకు attendance, O P D attendance. Hospital area పన్నెండు లక్షల ఎస్ఎఫ్టీ, ముప్పై రెండు లక్షల ఎక్స్ఎఫ్టీ పెరిగింది. డిపార్ట్మెంట్లు ఇరవై రెండు ముప్పై అయినాయి ఇప్పుడు, అదనంగా ఎనిమిది ఏర్పడ్డాయి. ఆపరేషన్ థియేటర్లు అప్పుడు పదమూడు ఉండి ఇప్పుడు ఇరవై తొమ్మిది. మైనర్ ఆపరేషన్ థియేటర్ అప్పుడు నాలుగు ఉండి ఇప్పుడు పన్నెండు చేస్తారట. ట్రాన్స్ప్లాంట్ యూనిట్ లేదు. ఐసీయూలో కూడిన మల్టీ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ థియేటర్ ఏర్పాటట. రోబోటిక్ సర్జరీ ఎక్కువ లేదు. క్లి క్లిష్టమైన సర్జరీలు అందుబాటులోనికి రానుంది. ఆడిటోరియం లేదు. రెండు వందల ఏడు వందల యాభై కెపాసిటీ కలిగిన స్టేడియం. ఎక్సలెంట్, మంచి నిర్ణయం తీసుకున్నారు మంత్రులు. ఈ విషయంగా గిట్ట చేస్తే విద్య వైద్యం కాబట్టి ఒకటే, విద్య బాగుంటే వైద్యం బాగుంటే ప్రజలకు మీరు ఏది ఇచ్చే పథకాలు కూడా ఏం అవసరం లేదండి. ముఖ్యంగా ఇట్లాంటి గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్మెంట్ చేయండి. అన్ని రకాల మందులు కూడా వచ్చేటట్టు చూస్తే ప్రజలు ప్రాణాలతో నుంచుకుంటే ఏదైనా కష్టపడైనా చేసుకునే అంశం మీద బతుకుతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా కావాల్సింది విద్య వైద్యం అండి. ఈ రెండు మీరు ఫ్రీగా ఇచ్చితే చాలండి అధికారుల. నెక్స్ట్, పాలమూరు పంపులు పవర్ కట్ అట. నార్లపూర్ పంపును కరెంటు సరఫరా నిలిపేసిన ట్రాన్స్కో. రూపాయలు ఏడు వందల కోట్ల బిల్లులు ఆర్థిక శాఖ వద్ద పెండింగ్. రెండు వేల ఇరవై రెండులో ఐదు ఐదు వందల కోట్లకు బిల్లులు రైజ్ చేసిన ట్రాన్స్కో. నాడు బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక శాఖ వద్ద పెండింగ్. కేసీఆర్ ప్రాజెక్టును ప్రారంభించాలి ముందే ట్రా కరెంటు చేసిన ట్రాన్స్కో. మరి ఇట్లా బంద్ అయితే అంటే చూసుకోరా అధికారులారా? మరి అప్పుడంటే చేసిరంటే దేనికి ఎంత అన్నది కేటాయించుకొని చూసుకోవాలి. అయిపోతుంది బంద్ అంటే మొత్తానికి బంద్ చేసారు పంపు సెట్లల్లో, అది పద్ధతి కాదు. అట్లా భూమి లేకున్నా ధరణికి వేసిర్రు, అట్లున్నది.
బీసీ బంద్ బై సర్కార్ ఆరా. బీసీ బంద్ కడ ముప్పై రెండు వేల యూసీ అప్లోడ్ యూసీలు అప్లోడ్. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు భాగంగా సర్కార్ నలభై ఆరు వేల మందికి లక్ష ఆర్థిక సహాయం అందించగా ఇప్పటి వరకు ముప్పై రెండు వేల you utilisation సర్టిఫికెట్లు యూసీ మాత్రమే ఎంపీడీఓలు, ఓఎంబీఆర్ ఆన్లైన్ బెనిఫిషియర్లు management monitoring system profile upload చేసినట్టు పోర్టల్ అప్లోడ్ చేసినట్టు బీసీ వెల్ఫేర్ అధికారులు చెబుతున్నారు. ప్రతి లబ్ధిదారునికి యూసీ అప్లోడ్ అన్నది. నిధులు ఏం చేశారని లబ్ధి పొందిన అధికారుల ఫోన్లు, యూటిలైజేషన్ సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాలని ఎంపీడీఓలకు స్టేట్ స్టేట్ ఆఫీసర్ల ఆదేశం. బీసీ బంద్పై సర్కార్ ఆరాధిస్తుందట. సప్లిమెంటరీ ఓటర్ల జాబితా రెడీ. లోకల్ బాడీ ఎన్నికలు ఖాళీలపై వివరణ వెల్లడి వివరణ ఇవ్వండి, రాష్ట్ర సర్కారును హైకోర్టు ఆదేశం. రాష్ట్ర సర్కార్ ఇది ఇది పెద్దగా వేయాల్సింది, కొద్దిగా చిన్న చిన్నగా వేస్తారు. మన రాష్ట్రంలో అయితే ఏదైతే ఉన్నదో పంచాయతీరాజ్ ఎన్నికలకు సంబంధించినటువంటిది ఖాళీగా ఉన్నాయని హైకోర్టు మనకు లోకల్ బాడీ ఎన్నికలపై వివరణ ఇవ్వాలన్నట్టు హైకోర్టు ఆదేశించింది. ఏమిందో చూద్దాం. స్థానిక సంస్థ ఖాళీగా ఉన్న పదవులు ఎన్నికలు నిర్వహించాలనే వ్యాజ్యంతో వివరణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వంపై హైకోర్టు కోరింది. జిల్లా పరిషత్, మండల పరిషత్తో పాటు గ్రామ పంచాయతీలో ఖాళీగా ఉన్న పదవులు ఎన్నికలు నిర్వహించకపోవడంతో మూడు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని పంచాయతీరాజ్ శాఖ ఆదేశించింది. కౌంటర్పై పిటిషన్ రిప్లై కౌంటర్కు రెండు వారాల్లో దాఖలు చేయాలంది. పంచాయతీరాజ్ సంస్థలు ఖాళీగా ఉన్న పదవులు ఎన్నికలు నిర్వహించకపోవడంపై న్యాయవాది భాస్కర్ దాఖలు చేసిన పిల్ని యాక్టి acting chief justice సుయా సుజయ పాల్, జస్టిస్ రేణుకా యారాతో కూడిన డివిజన్ బెంచ్ గురువారం విచారించింది. రాష్ట్రం వ్యాప్తంగా రెండు వందల ఇరవై సర్పంచులు, ముప్పై నాలుగు మండల పరిషత్, నాలుగు జెడ్పీటీసీ, ఐదు వేల మూడు వందల అరవై నాలుగు వార్డు మెంబర్లు, మూడు వందల నలభై నాలుగు ఉప సర్పంచుల పోస్టు ఖాళీగా ఉన్నాయని, వీటిని ఎన్నికల నిర్వహించేందుకు ప్రభుత్వానికి ఉత్తర్వులు ఇవ్వాలని పిటిషన్ వాదించి వాదన విన్న ధర్మస్థానం స్థానిక సంస్థ ఎన్నికలపై కౌంటర్ దాఖలు చేయకోరింది. మన ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నటువంటి ఉప సర్పంచ్ స్థానిక ఎలక్షన్లో తొందరగా నోటిఫికేషన్ ఇవ్వాలని హైకోర్టు చెప్తుంది. మరి ఎంతవరకు మన అధికారులు ఏం చేస్తారు అన్నది వేచి చూద్దాం మిత్రులారా. నెక్స్ట్, సప్లిమెంటరీ జాబితా రెడీ చేయండి అధికారులకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశం అట. సోలార్ పంపు సెట్ల ఫండ్స్ ఇవ్వండి కేంద్రాన్ని కోరిన రాష్ట్ర సర్కార్. సోలార్ పంపు సెట్లకు ఫండ్స్ ఇవ్వండి అని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని కోరిందట. రాష్ట్రంలో గిరిజన రైతులకు వంద శాతం సబ్సిడీ సోలార్ పంపు సెట్లు చేస్తున్నామని వీటికి ఫండ్స్ ఇవ్వాలని కేంద్రాన్ని తెలంగాణ ప్రభుత్వం కోరింది. అడవి శాఖలో ఆర్వైఎఫ్ఆర్ నా కింద నాలుగు ఎకరాల సాగు చేస్తున్న రెండు లక్షల ముప్పై వేల ఏడు వందల ముప్పై ఐదు మంది గిరిజనులకు రైతు ఫ్రీగా సోలార్ పంపు సెట్లు ఇవ్వనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటించగా, బోరు వేయడం, మోటార్ కరెంటు కాల్చు ఖర్చు కోసం ఒక్కో పంపు సెట్కు ఆరు లక్షల ఖర్చు వరకు చేస్తున్నారు. మొత్తం ఆరు లక్షల వరకు అవుతుంది అంటే పంపు సెట్టుకు.
మొత్తం మీద అయితే సోలార్ పంపు చేయవలసిందని కోరుకుంటాడు. మంచి అభిప్రాయమే, గిరిజనులకు వస్తే మంచిదే, రాకుండా మాత్రం అన్నట్టు. కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షం బీజేపీ, ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. రాష్ట్రంలో కాంగ్రెస్కు ప్రధాన ప్రతిపక్షం బీజేపీ అని ఆ పార్టీ ఎమ్మెల్యే కౌడి పాడి రాకేష్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు గురువారం నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ ఉత్తర తెలంగాణ బీజేపీ అడ్డా అని ఆయన పేర్కొన్నారు. మూడు ఎమ్మెల్సీ స్థానాలు గెలిచే తీరుతామని ధీమా వ్యక్తం చేశారు. టీచర్లు పట్టభద్రుల సమస్య సమస్యల గురించి కొట్లాడే కాషాయ పార్టీ మాత్రమేనన్నారు. బీఆర్ఎస్ ఫామ్ హౌస్ పార్టీ అని, కాంగ్రెస్ అవినీతి పార్టీ అని విమర్శించారు. అదే బీజేపీ పేరు. ఇది రాజకీయం. జాబు వీసా ఇప్పిస్తామంటూ రూపాయలు ఐదు వందల కోట్లు కొట్టేశారు. అబ్బబ్బ దొంగలు కన్సల్టెంట్ ఇద్దరు అరెస్టు, జైలు పాలు పంపిన తెలంగాణ సిఐడి. ఎవరైనా మిత్రులారా యుఎస్ఏ పంపిస్తాం, వీసా ఫ్రీ ఇస్తామని చెప్పడంతో తొందరపాటి డబ్బులు ఇవ్వకండి, ఇట్లా మోసపోకండి. మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గాంధీ బాటలు నడుద్దాం, యువతకు చెన్నూరు ఎమ్మెల్యే వివేక వెంకటస్వామి పిలుపు. వివేక వెంకటస్వామి అట గాంధీ బాటలు నడుద్దామని చెప్తారట. డ్రగ్స్కు దూరంగా ఉండాలని యువతకు విజ్ఞప్తి. క్రీడల్లో ప్రోత్సహించేందుకు చెన్నూరు మండలానికి స్టేడియం నిర్మిస్తామని చెప్పారు. ఖాతం విగ్రహ ఆవిష్కరణ వచ్చినట్టున్నది. రామకృష్ణ గాంధీ విగ్రహ పూలమాలలు వేస్తున్న ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. హైకోర్టు తీర్పుతో మందమర్రి మున్సిపల్ ఎలక్షన్లు అని చెప్పిండు. గాంధీ బాటలు నడుద్దామని చెప్తాడట. మరి ఎంతవరకు పాటిస్తారో చెన్నూరు కాన్స్టిట్యున్సీ ప్రజలారా చూడండి. హిమాచల్ ప్రదేశ్లో మన ఐడల్ ప్రాజెక్టులు ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు. హిమాచల్ సీఎం సుఖ్విందర్కు డిప్యూటీ సీఎం భట్టి భేటీ. ఐడల్ ప్రాజెక్టు ఏర్పాటుకు డిస్కషన్. త్వరలోనే ఎంఓయు. ఏం చేస్తారు మరి హిమాచల్ ప్రదేశంలో భేటీ అయితే? నా నియోజకవర్గంలోనే పనులు లేట్ చేస్తారా, ఇక రాష్ట్రం అంతా ఇలా పూర్తి చేస్తారు. ఇరిగేషన్ ఆఫీసర్లపై మంత్రి Uttam serious. Suryapet C E C D O సిఎన్సీలకు phone చేసిండ్రట. అయినా కాన్స్టిట్యున్సీలనే చేస్తారా, మాకేంది మా పనులు అని చెప్పి వార్నింగ్ ఇస్తుండు. సుప్రీంకోర్టు తీర్పు మనలకు నష్టం. పీజీ మెడికల్ సీట్లను ఆల్ ఇండియా కోటాకు వెళ్తాయి హరీష్ రావు. ఆహా, మనలకు ఇట్లా సీట్లలో పీజీ సీట్లు ఇప్పుడు ఎంబీబీఎస్ తర్వాత ఉన్నటువంటి పీజీ మెడికల్ సీట్లకు ఉంటాయి కదా, స్థానిక కోర్టు రద్దు చేయడం వల్ల హరీష్ రావు గారు స్పందించారు. ఎందుకంటే మాజీ హెల్త్ మినిస్టర్గా కొంచెం అవగాహన ఉంటుంది. యాభై శాతం లోకల్ రిజర్వేషన్ అంటే కొంచెం అంటున్నారు. దీన్ని సుప్రీంకోర్టు ఇవ్వడం కొంచెం కొంచెం బాధపడుతున్నారు, నష్టపోతున్నామని. ఫిబ్రవరి రెండో వారంలో రాష్ట్రానికి రాహుల్. సూర్యాపేట జిల్లాలో సభ నిర్వహిస్తాం. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. వచ్చే నెల ఐదున కేబినెట్ ముందుకు కులగణన రిపోర్ట్. లోకల్ బాడీలో బీసీ రిజర్వేషన్ పెంపుపై చర్చించేందుకు ఆయన వస్తున్నాడు అటు రాహుల్ గాంధీ. కాంగ్రెస్ మిత్రులారా చూసుకోండి.
పీజీ మెడికల్ సీట్లపై స్థానిక కోట రద్దుపై పోరాటం. దక్షిణాది కలిసొచ్చే రాష్ట్రాలతో కల కార్యాచరణ సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్ణయం. కేంద్రంతో పాటు ఆయా రాష్ట్రాలు లెటర్ రాసే యోజనలకు C M. S C S T B C reservation దెబ్బతిన్న ప్రమాదం. ఆల్రెడీ దెబ్బతిన్నది లోకల్ కేటగిరీ చేస్తున్న హరీష్ రావు కూడా స్పందించారు. పసుపు బోర్డుతో రైతులకు భవిత భావితరాలకు మేలు. ఇక డ్రై పోర్ట్ తీరు తీసుకురావడం అనేదే నా లక్ష్యం, ఎంపీ ధర్మపురి అరవింద్. ప్రశ్నించేందుకు అరెస్ట్ చేస్తారా? ప్రభుత్వ వైఫల్యాన్ని రాష్ట్ర సర్కార్పై కే కేటీఆర్ ఆగ్రహం. ప్రశ్నించేందుకు అరెస్ట్ చేస్తారని మన కేటీఆర్ గారు అంటున్నారు. పాలపూరు పంపులు power cut, terrace gardening subsidy. Terrace gardening subsidy అట సిటీ ప్రజల మొక్కలు పెంచేలా ప్రోత్సహిస్తాం మంత్రి తుమ్మల. పదిహేనున గ్రౌండ్ నర్సరీ మేళ ప్రారంభం. గ్రౌండ్ నర్సరీ మేళ ప్రారంభమవుతుందట గార్డెనింగ్ అని తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు. మరి ఎంతవరకు ఉంటుందో చూద్దాం. ఇగో మన సెక్రటరేట్లో నకిలీ ఉద్యోగి హల్చల్. రెవెన్యూ శాఖ ఉద్యోగిగా ఫేక్ ఐడి చేసుకున్న భాస్కర్ రావు అదుపులో తీసుకున్న ఎస్పీఎఫ్ సిబ్బంది. ఇగో ఇట్లున్నారు మన దొంగలు. ఇట్లాంటి ఎంతమంది ఉన్నారో మరి మిత్రులారా చూడండి, వాళ్ళని గుర్తించి అరెస్ట్ చేయండి. బండరాళ్ళ మీద ఇంతకుముందు చెప్పింది. జిహెచ్ఎంసీ కౌన్సిలింగ్ మీటింగ్ రచ్చరచ్చ. అడ్డుకున్న కాంగ్రెస్ కార్పొరేటర్లు, బిచ్చగాళ్ల వేషంలో వచ్చిన కొందరు బీజేపీ కార్పొరేటర్లు. చర్చ లేకుంటే ఆందోళన మధ్య బడ్జెట్కు ఆమోదం. ప్లకార్డుతో పోడియం వద్దకు దూసుకెళ్లిన బీఆర్ఎస్ కార్పొరేటర్లు. బీఆర్ఎస్ కార్పొరేటర్ ఆందోళన, బిచ్చగాళ్ల వేషంలో బీజేపీ కార్పొరేటర్లు నిరసన. ఏంది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మీటింగ్కు రచ్చరచ్చ అయింది. బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్లకార్డుతో పోడియం వద్దకు దూ దూసుకుపోవడం, వారిని కా కాంగ్రెస్ కార్పొరేటర్లు అడ్డుకోవడం ఉద్రిక్తతకు దారితీసింది. బీఆర్ఎస్ లీడర్లు ఒకరినొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ లాస్ట్ కథ తాగంగానే లాస్ట్ కథ మీరు అంతరు ఒకటైంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో భుజంగ రావు రాధాకిషన్ రావుకు బెయిల్. ఈడబ్ల్యూఎస్ అపోహలు వద్దు, తప్పుడు ప్రచారం చేసే వారిపై చర్యలు తీసుకోండి, సీఎంకు ఈబీసీ సంఘ వినతి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డిని ఈబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి గురువారం ఓ ప్రకటనలో కోరారు. ఈడబ్ల్యూ రిజర్వేషన్ అపోహలు కల్పిస్తూ కులాల మధ్య చిచ్చు పెట్టుకున్నారని, ఇలాంటి వారిని కట్టడి చేయాలని విజ్ఞప్తి చేశారు. కొందరు ఇష్ట రీతిలో మాట్లాడడం వల్ల పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుందన్నారు. పేదరికం అనేది ఒక కులం, మతం, ప్రాంతీయ పరిమితం కాదని, అన్ని కులాలు ధనికులు పేదలు ఉంటారని పేర్కొన్నారు. పేదరిక నిర్మూలన కోసం ఈబీసీ సంక్షేమ శాఖ సంస్థించమని తాము చేసిన పోరాటం E B C Y S R fees reimbursement scheme తీసుకొచ్చారన్నారు. ఈబీసీ అన్నదట అపోహలు వద్దంటే మరి ఈబీసీ అన్నది ఏందో ఏందన్నది ఒకటి క్లారిటీ ఇస్తే ఎవరేం మాట్లాడరు కదండి. దాని గురించి చర్యలు తీసుకోవాలి, ఏం చేయాలి, ఈడు చెప్పింది అన్నది తప్పది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సీటుపై కాంగ్రెస్ ఫోకస్. ఎమ్మెల్సీ సీట్ పైన ఫోకస్ పెట్టిన కాంగ్రెస్ ఫోకస్ అట.
సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు కసరత్తు. మూడు పేర్లతో హైకమాండ్ లిస్ట్, ఐదులోపు అభ్యర్థి ప్రకటన. రేసులో నరేందర్ రెడ్డి, రమణారెడ్డి, వెలిచాల ప్రసన్న, హరికృష్ణ. టీచర్ ఎమ్మెల్సీ స్థానంలో వామపక్షం మద్దతుట. ఎమ్మెల్సీ ఎన్నికలపై బీఆర్ఎస్ మౌనం. ఎందుకు మరి మౌనంగా ఉన్నారు? అధికారం ఉన్నప్పుడు భంగపాటే భంగపాటే. వాస్తవానికి రెండు వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఇవే స్థానిక ఎన్నికలు జరగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఓడిపోయారు. అప్పుడు ఆ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఎన్నికలు భంగపాటు తప్పలేదు. ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్న టీచర్లు గ్రాడ్యుయేషన్ ఎన్నికలు బీఆర్ఎస్ ఓడించారు. నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ స్థానంలో గతంలో కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డి పోటీ చేయగా మాజీ ఆర్టీఓ అధికారి మామిళ్ళ చంద్రశేఖర్ గౌడ్ బీఆర్ఎస్ మద్దతు ప్రకటించింది. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి కేవలం పదిహేడు వేల రెండు వందల అరవై ఎనిమిది ఓట్లు పోల పోలవగా ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఓట్ల తేడాతో ఓడిపోయారు. నిజామాబాద్, కరీంనగర్, మెదక్ టీచర్ ఎమ్మెల్సీ స్థానం నుంచి బీఆర్ఎస్ తరఫున కౌన్సిలింగ్ మాజీ చీఫ్ పాతూరి సుధాకర్ రెడ్డి పోటీ చేయగా నాలుగో స్థానాన్ని పరిమితమయ్యారు. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ వచ్చిన ఓట్లు కేవలం రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు ఓట్లే. ఆ ఎన్నికలో పీఆర్టీయూ నేత రఘోత్తం రెడ్డి విజయం సాధించారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం నుంచి బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి పూల రవీందర్ యూటీపీ మాజీ అధ్యక్షుడు అల్బెల్లి నరసింహారెడ్డి చేతిలో ఓడిపోయారు. రవీందర్కు ఆ ఎన్నికల్లో కేవలం ఆరు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు పాలయ్యారు. ఎమ్మెల్సీ ఆచారం స్పీడ్ ఆఫ్ చేస్తున్నారట. సర్కార్ స్కూల్లో ఏఐ క్లాసులు, విద్యా ప్రమాణ పెంపునకు విద్యాశాఖ కసరత్తు, ఏక్ స్టెప్ ఫౌండేషన్తో చర్చలు, ఫౌండేషన్ సందర్శించిన అధికారుల బృందం. రాను రాను కూడా మంచి డిజిటల్ అవుతుందని చెప్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు అవుతుందో చూద్దాం. లాంగ్వేజ్ సబ్జెక్టులకు స్టడీ మెటీరియల్ ఇవ్వండి, స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులకు హెడ్ మాస్టర్ల సంఘ వినతి. మంచిదే ఇది. మరి లాంగ్వేజ్కి టెన్త్ విద్యార్థులకు లాంగ్వేజ్ సర్టిఫికేట్ మెటీరియల్ ఇవ్వాలి. బడులకు రూపాయి నల్ నలభై ఎనిమిది కోట్లు గ్రాంట్స్. రాష్ట్రంలో సర్కార్ స్కూల్లో రెండు విడత స్కూల్ గ్రాంట్ విడుదల అయింది. మొత్తం ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై బడులకు నాలుగు నలభై ఎనిమిది పాయింట్ ముప్పై ఆరు కోట్లు రిలీజ్ అయింది చేస్తున్నట్టు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి తెలిపారు. దీంట్లో పన్నెండు కోట్ల పదిహేను స్కూల్ గ్రాంట్కు వెల్లడించారు. ఇదివరకే యాభై శాతం నిధులు ఇవ్వగా తాజాగా మిగిలిన సగం నిధులు రిలీజ్ అయ్యాయి. స్టూడెంట్లు అధిక సంఖ్యలో అనుగుణంగా ఒక్కో స్కూల్ ఒక్కొక్క అమౌంట్ ఉన్నది. దీనికి తోడుగా మండల రిసోర్స్ పిఆర్సీ వేసిర్రట. ఎన్విరాన్మెంటల్ ఎగ్జామ్కు నాలుగు తొంభై లక్షల మంది attend. First year environmental science ఎగ్జామ్కి అటెండ్ అయ్యిండు. ఇందిరమ్మ అప్లికేషన్లు రివెరిఫికేషన్, గ్రామ సభలు వచ్చిన అభ్యంతరాలు పరిశీలించండి. జిల్లా కలెక్టర్లు హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ ఆదేశాలు. పాత ఇందిరమ్మ ఇళ్లను ఇళ్లకు సాయం. ఉమ్మడి రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు తీసుకొని కొత్త నిధులను ఇల్లు పూర్తి చేసుకున్న వారికి కూడా ఆర్థిక సహాయం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళు సుమారు రెండు లక్షల మంది ఉంటారని అధికారులు అంచనా వేశారు. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ అధికారంలో రాగానే స్కీ స్కీమ్ అమలు అమ్మడంతో పాటు సగం అమౌంట్ అందుకున్న లబ్ధిదారులకు మిగతా నిధులు ఇవ్వలేదు. దీంతో పబ్లిక్ తమ సొంత నిధులతో ఇల్లు పూర్తి చేసుకున్నారు. వీటిని పరిశీలించి అదుపులో అప్పుడు ప్రభుత్వం ఎంత అమౌంట్ ఇచ్చింది? ఇంటి నిర్మాణం, బేస్మెంట్, సగం ఇల్లు, స్లాబ్ వంటి దశలు ఏ దశ వరకు సాగించేసింది? ఏ దశకు సొంత పాత ఒకసారి పరిశీలించమని చెప్తున్నారు ఇందిరమ్మ. మరి ఎంతవరకు చేస్తారో చూద్దాం. ఆన్లైన్ బెట్టింగ్లో కానిస్టేబుల్ బలి. అంబార్పేట్. ఎన్ఎంఆర్ రెగ్యులరైజేషన్కు రెండు లక్షల వసూలు. కరీంనగర్ బాల్దియా సెక్షన్ ఉద్యోగి సస్పెన్స్. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో తొమ్మిది మంది ఎన్ఎంఆర్ సర్వీస్ రెగ్యులరైజేషన్కు రెండు లక్షలు వసూలు చేసినట్టు బాల్దియా ఆఫీసర్ శంకర్ బాబు పైసాసిన వేటు పడింది. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ చౌహత్ బాజ్ బాయ్ గురువారం ఆదేశాలు జారీ చేశారు. ఫేక్ సర్టిఫికెట్లతో దొంగ సర్టిఫికెట్లు బాగా ఇచ్చి దొంగ ఉద్యోగాలు చెప్పేటోళ్ళు బాగా మంది ఉన్నారు. ఈ రాష్ట్రం అంత ఆగమాగం ఉన్నది. మున్సిపల్ ఆఫీస్ ఎదుట ఆత్మహత్య, ఒత్తిడికి గురైన సిద్దిపేట ఆఫీసర్లట. మెదక్ జిల్లాలో చిరుత మృతి. చేగుంట గుర్తు తెలియని వాహనం ఢీకొని చిరుతపులి చనిపోయిందని ఘటన మెదక్ జిల్లా నర్సింగి మండలం వల్లూరు చివారులో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పై జరిగింది. కొన్నేళ్లుగా చేగుంట నర్సింగ్ మండల పరిధిలో చిరుతపులి సంచరిస్తూ రైతులకు, స్థానిక గ్రామాలు ప్రజలకు భయాందోళనకు గురిచేస్తున్న విషయం తెలిసిందే. ఈ నెల నేపథ్యంలో ఫారెస్ట్ అధికారులు చిరుతను పట్టేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న గురువారం రాత్రి చిరుత అడవిలో నుంచి హైవే దాటుతుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొని దీంతో తిరుగుగాలిపై మృతి చెందింది. అబ్బబ్బా, రోడ్డు మీద పోతుంటే ఢీకొని చనిపోయింది పాపం చిరుత. హాస్టల్ స్టూడెంట్ మిస్సింగ్ దొరక. ఇగో స్టూడెంట్ని చితకబాదిన క్లాస్ టీచర్, పోలీసులకు తల్లిదండ్రులు కంప్లైంట్. జోగులాంబ జిల్లా ఐజీ ఐజ టౌన్ ఘటన. స్టూడెంట్ని క్లాసు చితకబాదిందట. జోగులాంబ గద్వాల జిల్లా జరిగింది. ఘటనపై పేరెంట్స్ పోలీసులకు ఫిర్యాదు. మరి చదవకుంటే కొంచెం నచ్చేటట్టు చెప్పండి, మామూలుగా గంతగనం ఎందుకు కొట్టిర్రు? చిన్న పిల్లగాడు. ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎక్కువ బాధితుడు తప్ప ఏం లేదు. ప్రైవేటు కృష్ణవేణి స్కూల్ అంటే సెకండ్ క్లాస్ చదువుతున్న విద్యార్థికి స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిన విరాట్ టీచర్ కొట్టిందని తల్లికి చెప్పాడు. దీంతో ఆమె కొడుకు షర్ట్ ఇప్పి చూసింది. గురువారం ఉదయం స్కూల్కు వెళ్ళిన తమ కొడుకుని ఎందుకు కొట్టారని స్కూల్ కరస్పాండెంట్ అడిగాక తనకు సంబంధం లేదని టీచర్పై కేసు పెట్టుకుంది. అబ్బబ్బా. గంజాయి తరలిస్తున్న పట్టుబడిన ఇద్దరు రిపోర్టర్లు. భద్రాచలం హైదరాబాద్ నార్కోటిక్ పోలీసులు తనిఖీలు. ఎనభై ఒక్క కేజీ తొమ్మిది వందల యాభై కిలోల గంజాయి స్వాధీనం, ముగ్గురు అరెస్ట్. కారులో గంజాయి. భద్రాచలం అంటే కారులో గంజాయి. ఈ గంజాయి ఫస్ట్ మెడికల్ షాప్ల మీద తనిఖీ చేయాలి అధికారులారా. నార్కోటిక్స్ ఎన్డీపీఎస్ కేసులు ఎక్కడెక్కడంటే నార్కోటిక్స్ సంబంధించినవి. మెడికల్ షాప్లో టాక్సిక్ సిరప్లు కానీ, నైట్రోవేట్ టాబ్లెట్స్ అటువంటి కానీ, జోల్ ఫ్రెష్ టాబ్లెట్స్ కానీ ఇట్లాంటివి బంద్ చేసి ఇట్లాంటి గంజాయి వాళ్ళకు కొంత స్పెషల్ డిపార్ట్మెంట్ ప్రతి వెహికల్ కూడా తనిఖీలు చేసి నిఘా పెట్టి చెయ్యుర్రి.
కానీ పట్టించుకోక దొరికితే దొంగ, దొరకనట్టుంటే ఘోరంగా ఉన్నది. ఫార్మస్యూటికల్ కంపెనీలే గట్టిగా లేవు. మెడికల్ వ్యవస్థ మొత్తం వ్యాపారస్తుల చేతులుంది. యువత మత్తుకు పానీయ హండ్రెడ్ పర్సెంట్ అవుతారు. ఒక గంజాయే కాదు, ప్రతి ఒక్కటి కూడా ఉన్నది. యువత కొంచెం మార్చుకోండి, ఎవరైనా అలవాట్లు ఉంటే గిట్ట ఎందుకు బలవుతారు. హైదరాబాద్లో పోర్టల్ ఆవిష్కరణ ఆర్ కృష్ణ బీసీ నేతలు ప్రతి బీసీ కుటుంబానికి పదిహేను లక్షలు ఇవ్వాలి. తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంద్ అమలు చేయాలి. రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణ డిమాండ్. ఇక్కడ రైతు బంధు మన ఏది దళిత బంధు అన్నది దళితులకే సగం మందికి అందరికీ రాక సత్తూరు. ఇప్పుడు బీసీ బంద్, తర్వాత ఓసీ బందా, అన్ని బంధులే వస్తే రాష్ట్రం మొత్తం అన్ని బంద్ అవుతాయి. ఈ బంధులు ఎందుకండి? అన్ని బంధు పెట్టి ఏదైనా రాష్ట్రంలో విద్యా వైద్యం మీద ఫోకస్ మాట్లాడడానికి లేదా చెప్పండి? మంచిదే, మీరు మీ కులం నుంచి మీ బీసీలకు రావాలన్నది పద్ధతే, కానీ ఇట్లాంటి అద్దండి. ఇప్పుడు కులాలే బాగుపడితే మతాలే బాగుపడితే కులం పేరుతో మతాల పేరుతో రాజకీయ నాయకులకు కూడా ఒక్కటే, ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, రాష్ట్రంలో ఏదైతే ఉంది అంటే విద్య వైద్యం మీద బాగా చొంచందించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కులానికి ఆ కులానికి ఇచ్చే ఏ కులం ఎక్కువ ఉంది, ఏది పర్సంటేజ్ ఎక్కువ ఉంది ఓట్ల కోసం చేయకండి. దయతలిసి మీ దగ్గర మంచి చేస్తే ఎవరైనా మంచి అంటారు, చెడు చేస్తే చెడు అంటారు, మాయ మాటలు చెప్తే మాయ మాటలే అంటారు, లబ్ధి చేస్తే మంచిగా ఉంటాయి. మంచి స్టడీ సర్కిల్ పెంచిండండి, ఐఏఎస్ కోచింగ్ సెంటర్లకు మంచి విద్యావంతులను తయారు చేయండి, దాని మీద పెట్టండి కొద్దిగా బడ్జెట్లు కానీ ఏదైనా టెక్నికల్గా పెట్టండి అన్నీ. ఇప్పుడు అందరికి వస్తుంది అంటావు, అందరికి పదిహేను లక్షల పైసలు ఎక్కడ ఉన్నాయి? అసలు రాష్ట్ర బడ్జెటే లేదా అట. దళిత బంధు అన్నది దళిత బంధు అక్కడికే పోయింది, కాంగ్రెస్ వచ్చిన కాబట్టి అది లేనే లేదు పేరుకు. ఇప్పుడు బీసీ బంధు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు మరి ఈ ముఖ్యమంత్రి? ఇవి రాని పనులు కదా. అయ్యేటి అయితే చేయండి, వినోదాలు చేయండి ఉద్యమకారులారా దయతలిసి. ఈరోజు ముఖ్యాంశాలు ముగిస్తూ మీ TPJAC news ప్రభాకర్.